Welcome to K N R Academy psychology test number two. First question, చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవటానికి అనువైన దశ ఏది? ఒకటి శైశవ దశ, రెండు కౌమార దశ, మూడు పూర్వ బాల్య దశ, నాలుగు ఉత్తర బాల్య దశ. Choose the correct answer. మళ్ళీ ఒకసారి క్వశ్చన్, చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనువైన దశ ఏది? ఒకటి శైశవ దశ, రెండు కౌమార దశ, మూడు పూర్వ బాల్య దశ, నాలుగు ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ రెండో క్వశ్చన్, శిశువు నామవాచకాలు నేర్చుకున్న తర్వాత క్రియాపదాలను నేర్చుకునే దశ ఏది? శిశువు నామవాచకాలు నేర్చుకున్న తర్వాత క్రియాపదాలు నేర్చుకునే దశ. ఒకటి శైశవ దశ, రెండు పూర్వ బాల్య దశ, మూడు ఉత్తర బాల్య దశ, నాలుగు కౌమార దశ. Choose the correct answer. Next మూడో క్వశ్చన్, వ్యక్తిలో సాంఘిక వికాసం ప్రారంభమయ్యే దశ ఏది? ఒకటి నవజాత శిశు దశ, రెండు పూర్వ బాల్య దశ, మూడు ఉత్తర బాల్య దశ, నాలుగు శైశవ దశ. Choose the correct answer. Next నాలుగో క్వశ్చన్, సాంఘిక పరిణతి లేని వ్యక్తి యొక్క లక్షణం ఏది? ఒకటి అందరితో సహకరించడం, రెండు బాధ్యత వహించడం, మూడు ప్రేమానురాగాలు కలిగి ఉండటం, నాలుగు ఒడిదుడుకులను తట్టుకోలేకపోవడం. Choose the correct answer. Next ఐదో క్వశ్చన్, శారీరక మానసిక వికాసాలు వేగంగా జరిగే దశలు ఏవి? ఒకటి శైశవ దశ, కౌమార దశలు, రెండు శైశవ పూర్వబాల్య దశలు, మూడు యవ్వన కౌమార దశలు, నాలుగు ఏది కాదు. Choose the correct answer. దీనికి సంబంధించిన కామెంట్ సెక్షన్లో కీ ఇవ్వటం జరుగుతుంది, చూడగలరు. మన KNR academy YouTube channel అందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.